సీరియస్గా తీసుకోవాలి. భక్తి అనన్నా, సంఘము అనన్నా, రక్షణ అనన్నా, బళ్ళ అనన్నా, వాక్యము అనన్నా, పరిశుద్ధాత్మ దేవుడు అనన్నా, వరాలు అనన్నా, సేవకులు అనన్నా మనము సీరియస్గా తీసుకోవాలి. వాయ్? ఎందుకు? You are elected by the God. నువ్వు దేవుని చేత ఎన్నిక చేయబడ్డావు. పాపములో ఉండకూడదని, నరకములో ఉండకూడదని, లోకములో ఉండకూడదని నువ్వు ఎన్నిక చేయబడిన బిడ్డవు. నువ్వే మాదిరిగా ఉండకపోతే ఇక లోకము ఏమి నేర్చుకుంటది మాదిరి? ఇంకెక్కడ దేవుణ్ణి వెతుక్కుంటది? ఇంకెక్కడ భక్తిని చూస్తుంది లోకము? కాబట్టి ఇది మనకు చాలా అవసరం, చాలా అవసరం. ఆకాశ రామన్నలు చాలా ఉంటారు పరిచర్యలో ఏలు పెట్టడానికి. ఏం పని మనకు? మనది అదేమన్నా కానే కాదు. ఒకసారి యేసుక్రీస్తు ప్రభు వాక్యం చెప్పిన తరువాత, ప్రభువా మనము గోధుమలు కదా విత్తింది, గొరుగులు పెరిగాయి ఏంటి, మనం గొరుగులు విత్తలేదు కదా అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు, అవునయ్యా మనము విత్తింది గోధుమలు, గొరుగులు మనం విత్తలా, మరి ఎవరు విత్తారు ప్రభు అంటే శత్రువు విత్తాడు. మన మధ్యలో గొరుగులు కూడా ఉన్నాయి, మన మధ్యలో శత్రువు తీసుకొచ్చిన విశ్వాసులు కూడా ఉన్నారు. వాళ్ళు విశ్వాసులే. ఎవరి విశ్వాసులు? యేసయ్యకు సంబంధించిన విశ్వాసులు కాదు, యేసు రక్తముతో కడగబడిన సంఘమునకు సంబంధించిన విశ్వాసులు కాదు. వాళ్ళు సంఘమునకు విరోధముగా సాతాను విత్తిన విశ్వాసులు వాళ్ళు. హలో, ఇక్కడ నాదో ప్రశ్న, నువ్వు దేవుడు విత్తిన విశ్వాసివా? దేవుడు విత్తిన గోధుమవా? ఏం సార్ అట్టంటావు నువ్వు? నేను అట్టాగే అంటాను. ఎందుకని? బైబిల్ అట్టాగే అంటుంది కాబట్టి. నీ చేతిలో బైబిల్ ఉంటే, నీ నోట యేసు నామం ఉచ్చరిస్తే సాతాను కూడా అంటుందంట యేసే దేవుడని. అవునా కాదా? మనం గెరాసీనీల దేశంలో మనం ఉన్నప్పుడు వాడేమన్నాడు? ఓ దేవుని కుమారుడా, మాతో నీకేం పని? దేవుణ్ణి పిలిచాడు. ఏమని? యేసుక్రీస్తు ప్రభుని దేవుని కుమారుడా. ఆయన ఎవడు? రెండు వేల రెండు వందల ఇరవై రెండు దయ్యాలు లోపలున్నాయి. వాడన్నాడట యేసుక్రీస్తు ప్రభును. దయ్యములు కూడా యేసుక్రీస్తు ప్రభు దేవుడని నమ్మి వణుకుచున్నాయి అని అంటాడు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేయాలి. సంఘమునకు నువ్వు వచ్చినంత మాత్రాన, చేతిలో బైబిల్ ఉన్నంత మాత్రాన, ఇంట్లో గోడకు వాక్యములు ఉన్నంత మాత్రాన నువ్వు గోధుమలాగా కనబడకపోతే బ్యాడ్ న్యూస్. నువ్వు శత్రువు చేత సంఘములో విత్తబడిన గురుగువు, గోధుమవు కాదు. మరేంటి? యుగ సమాప్తి యందు దేవదూతలు వచ్చి వాటిని పెరికి వేస్తాయి నాయన. శిష్యులు, సేవకులు, క్రైస్తవులు గో పొర్రపాటున గోధుమలను పెరికేస్తారేమో మీరు. పెరికివేసే పని మీది కాదు, దేవదూతలు చేసే పని అది. మరి మన పని గోధుమల్లాగా ఎదగడం మన పని, గోధుమల్లాగా ఎదగడం మన పని.